Welcome back to my channel. ఏంటబ్బా ఫ్రిడ్జ్ ఇంత గలీజ్గా ఉంది అనుకుంటున్నారా? నాకైతే ఊరు వెళ్ళాలంటే భయం వేస్తుందండి. అసలు నువ్వు ఊరు వెళ్ళడానికి ఫ్రిడ్జ్కి సంబంధం ఏంటి అనుకుంటున్నారా? నేను ఊరు వెళ్తే చాలు మా husband ఎప్పుడు ఇలాంటి పనులే పెడతారు నాకు. లేదంటే ఇల్లు క్లీనింగ్, లేదంటే చూసారా ఫ్రిడ్జ్ అంత గలీజ్ చేశారు, ఇలా ఫ్రిడ్జ్లు ఫ్యాన్లు క్లీన్ చేయాలి. అంత జర్నీ చేసి వచ్చి ఇల్లు ఇలా చూస్తే నాకు మాత్రం చాలా కోపం వస్తుంది. బట్ ఏం చేస్తాం, తప్పదు కదా, ఇంకా క్లీన్ చేయాల్సిందే. ఫస్ట్ అయితే ఫ్రిడ్జ్లో ఉన్నవన్నీ తీసేసి దోమేశాను. ఇంకా ఫ్యాన్ కూడా కొంచెం బాగాలేదని చెప్పి అది కూడా క్లీన్ చేసేసాను. మంచిగా వాష్ చేసేసి అన్నీ కూడా ఎండపెట్టేసాను. ఇంకా ఫ్రిడ్జ్లో ఏముంది, ఐసే కదా, ఈజీగా తీసేయవచ్చు అనుకున్నాను. బట్ 1 అవర్ అయితే అలా ఉంచాను, అయినా సరే ఐస్ కరగట్లేదు. చూసారా, ఐస్తో మంచిగా బాల్ చేసుకొని ఆడుకోవచ్చు. అసలు ఎలా గడ్డ కట్టేసిందో చూసేయండి మీరు కూడా. చాక్తో అయితే పొడిచి పొడిచి ఒక హాఫ్ అన్ అవర్ అయితే గింజుకుంటే మొత్తానికైతే వచ్చింది. సో ఇదంతా అయితే ఒక గిన్నెడు అయిందనమాట, అంత ఐసు. సో నేను 1 వీక్ ఊరెళ్తే చాలు మా husband చూసారా ఎలా చేశారో ఫ్రిడ్జ్ని అయితే. ఇప్పుడు మొత్తం క్లీన్ చేసేసరికి నాకైతే సరిపోయింది బాగా. నేను ఎప్పుడు ఊరెళ్ళి వచ్చినా సరే నాకు ఇలానే ఏదో పెద్ద పనులే ఉంటాయి. ఇల్లు క్లీన్ చేయడం, కిచెన్ క్లీన్ చేయడం, ఏదో ఒకటి గలీజ్ చేస్తూనే ఉంటారు మా husband. ఈ ఫ్రిడ్జ్ అయితే అలా ఉంచేసారనమాట నేను ఊరెళ్ళి నుంచి. సో నేను ఫస్ట్ వెళ్ళేటప్పుడు నీట్గానే ఉండేది, బట్ వచ్చేసరికి చెత్త చెత్త చేసేసారు. ఇంకేం చేస్తాం, మనకి తప్పదు కదా, చేసుకోవాల్సిందే. ఫ్రిడ్జ్ మీద అయితే అన్నీ కూడా పెట్టేశారు. ఇంకా మొత్తం అన్నీ తీసేసి తుడిచేసాను. సో చూసారా ఎంత క్లీన్ చేసేసానో. మొత్తానికైతే ఫ్రిడ్జ్ ఫ్యాన్ క్లీన్ చేసేసాను. ఇంత కష్టపడి క్లీన్ చేశాను కదా, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.